పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ పీఠం కూటమి వశమైంది. రెండవ వార్డు కౌన్సిలర్ ఆకుల మల్లేశ్వరి పాలకొండ నగర పంచాయతీ నూతన చైర్మన్గా ఎన్నికయ్యారు. గతంలో పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ ఎండువ రాధాకుమారి వైసీపీ హయాంలో చైర్మన్ పదవి పొందారు. అనంతరం వ్యక్తిగత కారణాలతో ఆమె రాజీనామాతో ఖాళీ అయిన చైర్మన్ పదవిలో తాత్కాలిక చైర్మన్గా ఇన్నాళ్లు పదకొండవ వార్డు కౌన్సిలర్ పల్లా ప్రతాప్ కొనసాగారు. అనేక మార్లు చైర్మన్ ఎన్నిక ప్రక్రియ వాయిదాల తర్వాత నేడు పాలకొండ చైర్మన్ పీఠం కూటమి తన ఖాతాలో వేసుకుంది. మంత్రి గుమ్మడి సంధ్యారాణి, పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ రాజకీయ చాణక్యం ముందు వైసీపీ ఎత్తులు చిత్తు అయిపోయాయి. చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చిన తరుణంలోనే కూటమి ప్రభుత్వ అభివృద్ధిని చూసి ఆకుల మల్లేశ్వరి మంత్రి అచ్చెన్నాయుడు సమక్షంలో టీడీపీలో చేరారు. ఈరోజు జరిగిన ఎన్నికలో ఆకుల మల్లేశ్వరి ఇండిపెండెంట్గా నామినేషన్ దాఖలు చేశారు. ఆమె అభ్యర్థిత్వాన్ని టీడీపీ కౌన్సిలర్లు అడప జయ ప్రతిపాదించగా గంటా వరలక్ష్మి బలపరిచారు. పాలకొండ నగర పంచాయతీ చైర్మన్ ఎస్సీ రిజర్వ్డ్ స్థానం కావడంతో ఒకే అభ్యర్థి నామినేషన్ వేయడంతో ఎన్నికల అధికారి శోభిక ఆకుల మల్లేశ్వరిని చైర్మన్గా ప్రకటించారు. అనంతరం కూటమి తరపున చైర్మన్గా ఎన్నికైన ఆకుల మల్లేశ్వరిని మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఎమ్మెల్యే జయకృష్ణ, మాజీ మంత్రి కిడారి శ్రవణ్, ఇన్ఛార్జి పడాల భూదేవి సన్మానించారు.
ఈరోజు పాలకొండ మున్సిపల్ చైర్పర్సన్ గా ఆకుల మల్లీశ్వరి గారు ఎన్నికయ్యారు. మరి ఎప్పుడో జరగాల్సినటువంటి ఎన్నికది, ఎప్పుడో ఆవిడ మున్సిపల్ చైర్మన్ గా ఎన్నిక అవ్వాలి. కానీ వైసీపీ ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు మరి సహకారం లభించకపోవడంతో కేవలం వాళ్ళ అభివృద్ధిని అడ్డుకోవడం తప్పించి పాలకొండ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలనే లక్ష్యం కానీ ధ్యేయం కానీ ఈ వైసీపీ నాయకులకు లేదు. ఈరోజు మరి మల్లీశ్వరి గారు చైర్మన్ గా ఎన్నికయ్యారు. మరి పాలకొండ మున్సిపాలిటీని మరి ఈరోజు అభివృద్ధి పదంలో మరి ముందుకు తీసుకువెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి, చైర్మన్ గారికి, జిల్లా చైర్మన్ గారికి, పెద్దలందరికీ, నా నాతోటి కౌన్సిలర్లందరికీ నా కృతజ్ఞతలు చెప్తాను,
ఫస్ట్ చెప్పింది ఆవిడ.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీడియో నేను బాగా పని చేస్తానని, ప్రజల్లో పేరు తెచ్చుకుంటానని మాటిస్తూ ముందు మీడియా వాళ్ళకి కూడాను ధన్యవాదాలు.
మనందరం కూడా ఇక్కడ ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులుగా పర్యవేక్షణకు వచ్చినటువంటి జీసీసీ చైర్మన్ మా సోదరులు ఇక్కడ శ్రావణ్ గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా జయకృష్ణ గారు ఉన్నారు. ఈరోజు ఏంటంటే ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది అనగానే మీరన్నీ చూశారు, ఒకటోసారి రెండోసారి ఎలాంటి ఇబ్బందులు వచ్చాయో ఏంటో అనేది. కానీ ప్రజలు కోరుకుంటున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా కూటమి పాలన రావాలి. స్టేట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఇక్కడ కూటమి పాలన వస్తే పాలకొండ నియోజకవర్గంలో పాలకొండ మున్సిపాలిటీ ఎప్పటి నుంచో గత ఐదు సంవత్సరాలుగా ఇంచుమించు నిరాదరణకు గురయ్యింది, కొంచెం ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇప్పుడైనా మున్సిపాలిటీని బాగు చేయాలన్న ఉద్దేశంతో ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. ఎమ్మెల్యే గారు కూడా కృషి చేయడం కూడా జరిగింది.